ఇప్పుడు షిత్తీములో నుండి బయలుదేరాలి అంటే నీ చేతిలో ఒక ఈటె కావాలి, చేతిలో ఈటె కావాలి. ఎన్నో తంత్రములతో కూడిన బోధలు, తంత్రములతో కూడిన మాటలు ప్రజల్ని ఏం చేస్తున్నాయో తెలుసా? అవిధేయులుగా మారుస్తున్నాయి, అపవిత్రులుగా మారుస్తున్నాయి. జిమ్రీ అవిధేయతకు గుర్తు, కోబ్జీ అపవిత్రతకు గుర్తు. అనండి అన్నమాట, అవిధేయత, అపవిత్రత అనండి, అనండి, అవిధేయత. ఈ రెండు ఒకచోటే ఉన్నాయి. అవిధేయత క్రింద అపవిత్రత ఉంది. అపవిత్రత, అవిధేయత ఎక్కడ ఉన్నాయో అక్కడ ఈట పట్టుకుని లేచాడు ఒక వ్యక్తి. ఈ రోజున నీ ఎదుట ఉన్న యొర్దానును నువ్వు దాటాలి. దాటి నేను నా శక్తికి మించిన కార్యాలు నేను చూడాలి.